అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పండగలకి చేసుకునేలాగా ఒక మంచి కాంబో రెసిపీ వాళ్ళు మనం చూడబోతున్నాం. సో వీటిని ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం.
ముందుగా చింతపండు పేస్ట్ చేయడం కోసం నేను ఒక బౌల్లో ఒక కప్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. దీన్ని నానబెడటానికి ఇందులో కొన్ని వేడి నీళ్లు పోయాలి. మీకు టైం ఉంటే రూమ్ టెంపరేచర్ నీళ్ళని పోసి చింతపండుని 2-3 గంటల పాటు నానబెట్టచ్చు. లేదంటే ఇలా వేడి నీళ్లు పోయడం వల్ల కొద్ది నిమిషాల్లోనే చింతపండు సాఫ్ట్గా తయారవుతుంది. ఈ టిప్ని గుర్తుపెట్టుకుని మీకు కుదిరిన పద్ధతిలో చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టి ఈ లోపల నేను ఒక మసాలా పొడిని తయారు చేయబోతున్నాను. మసాలా పొడి చేయడం కోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి అంత బాగా కలపాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ తెల్ల నువ్వుల్ని వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఇంకొద్దిసేపు వేయించాలి. కొన్ని సెకండ్ల తర్వాత నేను ఇందులో 5 ఎండుమిరపకాయలని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయి. పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి పావు టీ స్పూన్ ఇంగువ వేయాలి. వీటిని మెత్తటి పొడి పట్టాలి. ఇది చాలా ఫ్రెష్గా ఆరోమేటిక్గా ఉంటుంది. దీన్ని మీరు ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పేస్ట్ చేయడం కోసం ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇది నిలవంచుకునే చింతపండు పేస్ట్ కాబట్టి ఈ మాత్రం నూనె వేస్తేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వేరుశనగలు కూడా వేసి వేయించాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో నేను అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత సగానికి కట్ చేసిన 4 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి.
చూస్తున్నారు కదా, చింతపండు బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని పూర్తిగా పిండి గుజ్జు తీయాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని ప్యాన్లో వేస్తున్నాను. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేయాలి. ఈ రెసిపీ కోసం కల్లుప్పు వాడితే ఫ్లేవర్స్ బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మామూలు ఉప్పుని వాడుకోవచ్చు. చింతపండు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడం కోసం ఈ మాత్రం ఉప్పు వేయాలి. ఇదంతా బాగా కలిపి ఒక 10 నిమిషాలు మరిగించాలి. నెక్స్ట్ ఇందులో 1.5 టీ స్పూన్ల బెల్లం పొడిని వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. చింతపండులో ఉన్న పులుపు టేస్ట్ని ఇది లైట్గా బ్యాలెన్స్ చేస్తుంది. మీ దగ్గర బెల్లం లేకపోతే పంచదార కూడా వాడుకోవచ్చు. కానీ నా పర్సనల్ సజెషన్ అయితే బెల్లం వాడాలి, అప్పుడే కరెక్ట్ టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, చింతపండు పులుసులో ఉండే పచ్చి వాసన పోయి బాగా దగ్గర పడింది. ఇందులో ముందుగా పట్టి ఉంచుకున్న మసాలా పొడిని వేయాలి. దీన్ని మొత్తం వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. సో చూస్తున్నారు కదా, పులిహోరకి కావాల్సిన బేసిక్ చింతపండు పేస్ట్ ఇది. దీన్ని మీరు ఎయిర్ టైట్ జార్లో వేసి ఫ్రిడ్జ్లో ఉంచితే ఈజీగా ఒక నెల వరకు నిలవ ఉంటుంది. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి మసాలాని 5 నిమిషాలు మరిగించాలి. ఇలా చేయడం వల్ల మసాలా పొడి పులుసులో బాగా బ్లెండ్ అవుతుంది. మీరు చూస్తే చింతపండు పులుసు బాగా థిక్గా పేస్ట్ లాగా తయారైంది. అలాగే నూనె కూడా పైకి తేలుతుంది. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెడుతున్నాను. అంతే, చింతపండు పేస్ట్ తయారైనట్టే. దీన్ని మీరు ముందుగానే చేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొద్దిగా పేస్ట్ని యూజ్ చేసి మిగిలిన పేస్ట్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యాన్ని ఉడికించి ఉంచాను. దీనికి మీరు రెగ్యులర్గా తినే అన్నం వాడుకోవచ్చు. ఇందులో కొద్ది కొద్దిగా చింతపండు పేస్ట్ని వేసి మిక్స్ చేయాలి. అప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు సరిపడా క్వాంటిటీని యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 30 నిమిషాలు పక్కన పెట్టి సర్వ్ చేయాలి. ఇలా చేయడం వల్ల చింతపండు పేస్ట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చింతపండు పులిహోరని వేయించిన అప్పడాలతో, వడియాలతో కలిపి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది.
చేయడానికి నేను ఒక బౌల్లో అరకప్ బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వేడి నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి నీళ్ళని త్వరగా పీల్చుకుంటుంది కాబట్టి అంతా ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇందులో వేడి నీళ్లు పోస్తేనే పిండి బాగా బైండ్ అయ్యి థిక్గా ఉంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. పిండి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ పెద్ద ఉండలుగా కాకుండా ఇలా చిన్నగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక సాస్ ప్యాన్లో 1.5 కప్పుల పాలు పోస్తున్నాను. ఇందులో అరకప్ నీళ్లు కూడా పోయాలి. పాలని బాగా మరిగించాలి. ఇందులో ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఉండ్రాలని తీసుకుని ఇందులో నెమ్మదిగా వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి జాగ్రత్తగా కలపాలి. సాస్ ప్యాన్కి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం 15 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో 1 కప్పు నీళ్లు పోస్తున్నాను. ఇందులో 200 గ్రాములు బెల్లం వేస్తున్నాను. బెల్లంని పూర్తిగా కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు 15 నిమిషాల నుంచి ఉడుకుతున్నాయి. చూస్తున్నారు కదా, పాలు కూడా చాలా చిక్కగా అయిపోయాయి. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి 1.5 కప్పుల చిక్కటి కొబ్బరి పాలని ఇందులో పోసుకోవాలి. ఇదంతా బాగా కలిపి ఒక 5 నిమిషాలు సన్నటి సెగ మీద మరిగించాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేయచ్చు. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని బెల్లం పాకాన్ని వడికట్టుకుని పాలల్లో వేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే undralla payasam తయారైనట్టే.
కమ్మటి పులిహారతో ఈ undralla payasam చేసుకుని హ్యాపీగా ఇంట్లో సెలబ్రేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.